హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, ఈరోజు మా ఇంట్లో నేనైతే రవ్వ పాయసం చేశాను. దేవుడి ప్రసాదం కోసం అయితే పాయసం చేసిన, ఎలా చేశానో చూపించబోతున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ రవ్వకి నేనైతే 5 బౌళ్ళు పాలు తీసుకుంటున్నా. ఇవి నీళ్లు కలిపిన పాలే. 5 బౌళ్ళ పాలైతే ఇలా గిన్నెలో పోసేసుకుంటున్నా. పాలను బాగా మరిగించుకుందాం. చూడండి, పాలు మరిగేలోపు మనమైతే డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే నెయ్యిలో వేయించుకుందాం. ఇలా జీడిపప్పు కిస్మిస్ అయితే వేస్తున్నాను నేను ప్రస్తుతానికి, నా దగ్గర అవే ఉన్నాయి. ఇంకా మీరు కావాలంటే వేరే కూడా వేసుకోవచ్చు. కిస్మిస్ వేసుకొని నెయ్యిలో బాగా వేయించుకుంటున్నా. రెడ్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ మంట తగ్గించుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని రవ్వ పాశం చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, రెడ్ కలర్ వచ్చినాయి కదా, ఒక బౌల్లోకి తీసేసుకుంటా. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా. అక్కడ స్టవ్ మీదనైతే పాలు మరుగుతున్నాయి. 5 నిమిషాల ప్రాసెస్ అండి, ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ఇదే నెయ్యిలో, అదే గిన్నెలో కొంచెం నెయ్యి ఉంది కదా, నేను ఒక బౌల్ రవ్వ తీసుకున్నా. ఇది బొంబాయి రవ్వ తీసుకొని నెయ్యిలో ఈ రవ్వను కూడా వేయించుకుంటున్నా. ఇలా వేయించుకొని పాశం చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకే ఇలా నెయ్యిలో వేయించుకుంటున్నా. స్టవ్ మంట తగ్గించుకొని వేయించుకోవాలి. చూడండి, కలర్ మారేంత వరకు రవ్వని ఇలా వేయించేసుకున్నా, పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు చల్లారుతుంది, పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు పాలు వేడవుతున్నాయి కదా, బాగా మరుగుతున్నాయి చూడండి, ఆల్రెడీ బాగా మరుగుతున్నాయి. దీంట్లోకి అయితే నేను 2 యాలకులు దంచి వేసుకుంటున్నా. ఇలా దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా పాలల్లో వేసుకోవడం వల్ల పాలల్లో బాగా మరిగి మంచి టేస్ట్ స్మెల్ వస్తుంది. ఇలా బాగుంటుంది. ఇలా 2 యాలకులు దంచి వేసుకోండి. బాగా పాలను మరిగించుకుందాం, పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకున్నాం. ఇప్పుడు దీంట్లోకి చూడండి, పాలు బాగా మసులుతున్నాయి. పాలు బాగా మసలాలండి, లేకపోతే కౌసు వాసన వస్తాయి. ఇప్పుడు బాగా పొంగుతున్నాయి కదా, పాలు బాగా మరిగించుకున్నా. దీంట్లోకి అయితే చక్కెర వేసుకుంటున్నా. నేను ఒక బౌలు రవ్వ తీసుకున్నా, 5 బౌళ్ళ పాలు తీసుకున్నా, 4.5 బౌల్ తీసుకున్నా. దీంట్లోకి చక్కెర ఆ బౌల్ పడుతుంది. వేసుకొని ఇలా చక్కెర అడుగని అంటకుండా పాలలో బాగా కలిసిపోయేటట్టు ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఇలా కలుపుకుంటూ బాగా పాలను మరిగించుకోవాలి. చూడండి, పాలు చక్కెర మొత్తం కరిగిపోయి బాగా మసిలిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న రవ్వ పోసుకుందాం. రవ్వ పోసుకొని ఇట్లా రవ్వ పోసుకొని కలుపుకుందాం. రవ్వ మంచి కలిసిపోతుంది పాలల్లో. 5 నిమిషాల ప్రాసెస్ అండి. దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు, పిల్లల బర్త్డేస్ అయినా ఇలా చేసుకుంటే మాత్రం రవ్వ పాశం చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇట్లా బాగా పాలల్లో రవ్వని బాగా మరిగించుకోవాలి. ఎలా అయిపోయిందో చూడండి. ఒక బౌల్కి 5 బౌళ్ళ పాలు, ఆ బౌల్ చక్కెరతో ఈజీ ప్రాసెస్లో రవ్వ పాశం అయితే చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూడండి, 5 నిమిషాల్లో రవ్వ పాశం రెడీ అయిపోయింది. అంతే, ఇలా ఉండాలి. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇంకొంచెం వెయిట్ చేసుకుందాం. మంచిగా ఉడకాలి కదా రవ్వ అనేది, ఉడికించుకున్నాం. ఇట్లా ఉడికితే చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇందాక నెయ్యిలో వేయించుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలిపి దింపేసుకోవడమే. ఈజీ ప్రాసెస్ అండి. టేస్టీగా దేవుడికి ప్రసాదం పెట్టేసి పిల్లలు మనం ఈజీ తినేసి చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఒక్కోళ్ళు ఒక్కో స్టైల్. ఫైనల్గా రవ్వ పాశం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్. ఎలా చూడండి, దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని దింపేసుకోవడమే. టేస్టీ టేస్టీగా రవ్వ పాశం అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని దింపేసుకోవడమే. 5 మినిట్స్లో రవ్వ పాశం అయితే రెడీ అయిపోయింది. నేనైతే దేవునికి నైవేద్యంగా ఈ బౌల్లోకి తీసి తీసుకుంటున్నా. పిల్లలు మేమైతే ఇష్టంగా తిన్నాం. మీరు ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఓకేనా? నేను చేసిన రవ్వ పాశం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్ మన ఛానల్లో. ఓకేనా? బాయ్ అండి.